హలో అండి, నేను పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొస్తుంటే రోడ్ సైడ్కి పక్కన సేమ్ చిక్కుడు చెట్టు లాగే ఉంది. ఆకులు అలాగే ఉన్నాయి, అలాగే వాటి పువ్వులు కూడా సేమ్ మన చిక్కుడు చెట్టు లాగానే ఉంది. కానీ కాయలు మాత్రం ఏ విధంగా ఉన్నాయండి. సో దీన్ని అసలు చిక్కుడు కాయనా లేకపోతే ఇంకా ఏదైనా అంటారా? మనం దీన్ని వండుకోవచ్చా లేదా ఒకసారి మీకు ఎవరికైనా తెలిస్తే చెప్తారని ఒక కాయ అయితే తెంపుకొని వచ్చానండి. మన చిక్కుడుకాయ అయితే ఇలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. కానీ ఇది మాత్రం ఇలా డిఫరెంట్గా ఉంది. స్మెల్ అయితే ఏమి రావట్లేదు. ఎవరినైనా తీసుకొని వచ్చి ఇలా చూపిద్దామని తీసుకొచ్చాను. మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. సేమ్ చిక్కుడుకాయ లాగానే ఉంది, ఆకు పువ్వు కూడా సేమ్ అలాగే ఉంది. మీకు ఇది వండుకుంటారు అంటే అక్కడి నుంచి చాలా ఉన్నాయి చెట్లు, తెంపుకొని రావచ్చు. అందుకే అడుగుతున్నాను, మీకు ఎవరికైనా తెలిస్తే దీన్ని ఏమంటారు, మనం ఇది వండుకొని తినొచ్చా తినకూడదా, అది కూడా కామెంట్ చేయండి. Thank you.